సో అందుని బట్టి ఈరోజు ఇక మధ్యాహ్న కాలం తన శరీరాన్ని తన రక్తాన్ని తీసుకోవడానికి మరొక వారమును మనకు దేవుడు సిద్ధపరిచి ఉంటుండగా నువ్వు సిద్ధపాటు కలగాలి ఈరోజు. హల్లెలూయా. సిద్ధపాటు నీలో నుండి రావాలి, సిద్ధపాటు నాలో నుండి రావాలి, సిద్ధపాటు ఇక సాయంకాలం మధ్యాహ్న కాలం మనలో నుండి రావాలి. హల్లెలూయా. సో నువ్వు చేస్తున్న ఈ ఆరాధన ద్వారా దేవుడు నీకు ఈరోజు రేపటికి కావలసిన బలము దేవుడు ఈ యొక్క ఉదయకాలం అనుగ్రహించును గాక. ప్రార్థన ఆరాధన చేసుకుందాం, దేవుని స్తుతిద్దాం. దయచేసి ఎవరు కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేయకుండా కేవలము దేవుని వైపు చూస్తూ, అదిగో ఆయన ఆకాశమందు ఆసీనుడైన వాడై ఉన్నాడు, వేలాది దూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము స్తుతిగానము చేయబడుతున్న పరిశుద్ధుడైన దేవుడు ఆయన. ఆయన నామానికి నువ్వు మహిమ చెల్లించగలగాలి. నువ్వు అనుకుంటున్నావు ఈరోజు అనేకమైన విస్తారమైన ప్రార్థన చేయడం ద్వారా, విస్తారమైన మనవులు నేను దేవునికి చెల్లించడం ద్వారా నేను దేవునికి ఇష్టడై ఉన్నానని అనుకున్న తలంపులో నువ్వు ఉన్నావేమో, కానీ ఈ మధ్యాహ్న కాలం నీ యొక్క ప్రార్థనా స్థితి, నీ యొక్క ఆత్మీయ స్థితి మారాలంటే నీ నోటి ద్వారా నీ దేవుణ్ణి నిత్యము స్తుతించగలగాలి. అది ఏ స్థలమందైనా సరే, అది ఏ స్థలమందైనా సరే, చేసే ఉద్యోగంలో అయినా సరే, ఉంటున్న వర్క్లో అయినా సరే, ఏ ప్రాంతంలో, ఏ రూమ్లో, ఏ చీకట్లో ఎక్కడ నువ్వు నిలబడినా సరే నీ హృదయము ద్వారా దేవునికి నువ్వు స్తుతులు కృతజ్ఞతలు చెల్లించగలగాలి. దేవుడు అంటా ఉన్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన ఆవరణ ఆలయంలోనికి మీరు ప్రవేశించినట్టు ఒక వాక్యం సెలవిస్తాం. దావీదు అనేక మార్లు కీర్తన గ్రంథంలో చెప్పిన మాట ఒకటి ఏంటంటే, యెహోవాను స్తుతించుడి. ఆమేన్, హల్లెలూయా. ఆయన నామమును ఘనపరచుడి. హల్లెలూయా. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని మీరు నిత్యము వెతకాలి. హల్లెలూయా. ఆయన మీరు వెతుకుతూ ఉంటే ఓ దేవానికి మహిమ కలుగును గాక. ఓ నువ్వు స్తుతిస్తుండగా దేవుడు నూతనమైన పరిశుద్ధాత్మ శక్తి ఈరోజు నీ శరీరంలో ఆయన ఉంచబోతా ఉన్నాడు ఈరోజు. ఓ స్తుతుల ద్వారా నీ జీవితాన్ని, స్తుతుల ద్వారా నీ శరీరాన్ని ఆయన పరిశుద్ధపరచబోతా ఉన్నాడు. ఓ స్తుతుల ద్వారా నీ జీవితాన్ని ఆయన మార్చబోతా ఉన్నాడు. నువ్వు చేతుల స్తుతుల ద్వారా ఇదిగో రేపటి దినమున జరగబోతున్న యానివర్సరీలో దేవుడు గొప్ప మహిమను ఆయన యొక్క ప్రాంతంలో కనబరచబోతా ఉన్నాడు. నువ్వు స్తుతులు చెల్లించు ఈరోజు, కేవలము దేవునికి స్తుతులు చెల్లించు. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా. నువ్వు చేసిన మేలులంతటిని బట్టి నీకు వందనాలయ్యా, నువ్వు చేసిన కార్యములంతటిని బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నన్ను చూడకు, ఆరాధించే వ్యక్తులను చూడకు, కానీ ఓ పరిశుద్ధుడైన దేవుని మాత్రమే చూడు. ఓ నాలో పాపం ఉందేమో, నాలో పాపం ఉందేమో, నాలో దోషం ఉందేమో, కానీ దేవునిలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ దోషము లేదు. ఆయన మాత్రమే నీతిమంతుడైన దేవుడు గనుక ఆయన వైపు చూస్తూ నీ ఆరాధనను కంటిన్యూ చేస్తుండగా ఆయన మహిమ ఈరోజు నీ మధ్య దిగాలి. ఈరోజు ఇదిగో నీ హృదయంలో ఉన్న ప్రతి ఆ యొక్క వ్యాధి బాధ ఈరోజు ఈ మందిరంలో బ్రేక్ అవును గాక. స్తోత్రం, హల్లెలూయా, ఓ హల్లెలూయా, ఓ ఇదిగో హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గట్టిగా దేవుడు స్తుతించు, దేవుడు మహిమపరచు. ఆయనకు అది తప్ప నువ్వు ఏమి ఇవ్వగలవు ఈరోజు? అది తప్ప నువ్వు ఏమి ఇవ్వగలవు ఈరోజు? నువ్వు నీ జీవితం నుండి నువ్వు దేవుడికి స్తుతులు తప్ప, స్తోత్రాలు తప్ప, ఆరాధన తప్ప నువ్వు ఏది ఇవ్వగలవు? More than worship, more than praising, more than worship you cannot give anything. నువ్వేది ఇవ్వలేవు దేవునికి ఈరోజు. నువ్వేమి ఇవ్వాలనుకుంటున్నావు ఈరోజు? నువ్విచ్చే కానుకల చేత, నువ్విచ్చే డబ్బుల చేత, నువ్విచ్చే గిఫ్ట్ల చేత, నువ్విచ్చే సమస్తము చేత నేను దేవుణ్ణి సంతోషపరచను అనుకుంటే అది ఎంత మాత్రము వ్యర్థమైనది. ఇదిగో నీ పెదవుల ప్రార్థన ద్వారా, ఓ నీ పెదవుల వర్షిప్ ద్వారా, నువ్వు పెదవుల చేసే స్తుతి ద్వారా ఆయన మహిమపరచబడును గాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు దేవా, వందనాలు. Glory, glory, glory Jesus, glory mighty God, glory mighty God. Oh Jesus, hallelujah. Oh Jesus, hallelujah. ఓ మహిమ దేవుడు తండ్రి, ఓ పరిశుద్ధమైన దేవానికి వందనాలు, ఓ కృపగల దేవానికి వందనాలు, కనికరము గల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు, మరణమును గెలిచిన దేవానికి వందనాలు, ఓ మరణం మీద అధికారం ఎక్కించిన దేవానికి వందనాలు, పాపం మీద అధికారం ఎక్కించిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. Glory Jesus, glory God, hallelujah, hallelujah, hallelujah.
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నువ్వు చేసిన మేలకు, నీవు చూపిన
కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో మరొకసారి పాడదామా?
దీవించావు.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో
బల.